నమస్కారం, merzaa television కి స్వాగతం.
వల్ల కాదు. అగైన్ I repeat, ఒకసారి ఎలక్టోరల్ అఫెన్సెస్లో మీరు వైలెన్స్లో మీ పేర్లు ఉన్నాయి అంటే అది చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ, చెప్పాలంటే ఇప్పుడు రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నాం. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ అయిన తర్వాత అది క్లోజ్ చేయడం అనేది చాలా కష్టం, అది ఎవరికైనా సరే. సో మొహమాటం ఏం లేదు, ఎవరైనా మళ్ళీ మళ్ళీ వైలెన్స్లో పాల్పడ్డా, కనీసం ప్రేరేపించినా అందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పటికే జస్ట్ ఒక పోస్ట్ ఎలక్షన్ నుంచే మనం three thirty two rowdy sheets open చేసాం and this number will increase. Already ఎవరైతే వైలెన్స్లో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ నెంబర్ కంటిన్యూ అవుతుంది. సో జూన్ ఫోర్త్న మళ్ళీ తిరిగి దయచేసి ఎవరు కూడా ఆ, హింసలో పాల్గొనొద్దని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అండ్ ఆల్సో ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు, ఆ, అనంతపూర్లో ఉన్న వాళ్ళు మాత్రమే భయపడాలేమో అని చెప్పి. ఇప్పుడు పక్క జిల్లాల నుంచి ఒకవేళ ఇక్కడ వచ్చి ఇక్కడ గొడవ చేసినా ఇక్కడ షీట్స్ ఓపెన్ చేసి పక్క జిల్లాలకు పంపిస్తాం. సో ఒకసారి షీట్ ఓపెన్ అయిందంటే కొన్ని ఇయర్స్ పడుతుంది, మినిమం ఒక టెన్ ఇయర్స్ పడుతుంది ఆ షీట్స్ క్లోజ్ చేయించుకోవడం కోసం. ఒకసారి షీట్ ఓపెన్ అయిందంటే మళ్ళీ ఎవ్రీడే మీకు ఫ్రీక్వెంట్ పోలీస్ విజిట్స్ అనేవి మీ ఇళ్ళకి మీరు వెళ్ళాల్సి వస్తుంది, ఇళ్ళకి పోలీసులు వస్తారు అండ్ పోలీసులు మీ ఇంటికి వస్తూ ఉంటారు ఒకసారి రౌడీ షీట్ కన్నా ఓపెన్ అయిందంటే. అలాగే మొహమాటం లేకుండా ఎవరి మీదైనా ఎవరైతే శాంతికి భంగం కల్పిస్తారో అందరి మీద కూడా కేసులు ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. దాంట్లో అయితే ఎటువంటి మొహమాటం లేదు, irrespective of who they are, అది ఎవరైనా కావచ్చు. ఎటువంటి హింసకు పాల్పడినా especially on the day of counting ఎవరిని వదిలిపెట్టేది లేదు, అందరి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ప్రాపర్ ఐపీసీ సెక్షన్ కింద పెట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళందరి మీద షీట్స్ ఓపెన్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా మీకు చెప్పాలనుకుంటున్నాం, మనం bind overs already bind over అయ్యండి ఒక థర్టీ ఎయిట్ మెంబర్స్ హింసలో పాల్గొన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వన్ ల్యాక్ అలా ఎంత అమౌంట్ అయితే వాళ్ళు బైండ్ ఓవర్ అయింటారో ఆ అమౌంట్ అంతా వాళ్ళు కట్టాల్సి వస్తుంది.